మార్కు సువార్త 11వ అధ్యాయము 3-4 వచనాలు చదువుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయము.
ఎవడైనా మీరెందుకు ఇలాగ చేయుచున్నారని
ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మలను అడిగిన ఎడల అది ప్రభువునకు కావలసి ఉన్నది చెప్పుడి.
మిమ్మల్ని అడిగిన యెడల అది ప్రభువుకు కావలసి ఉన్నదని చెప్పుడి. తక్షణమే అతడు దాన్ని ఇక్కడికి తోలి పంపుడని చెప్పి వారిని పంపెను.
తక్షణమే పంపాను. వారు వెళ్ళగా వీధుల ఇంటి బయట తలవాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనబడెను.
వీధుల ఇంటి బయట తలవాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి కనబడెను.
చాలండి. ఇక్కడ పాత నిబంధనలో ఎక్కడ కట్టబడింది? ద్రాక్షావల్లికి కట్టబడింది. ఉత్తమ ద్రాక్షావల్లికి కట్టబడింది. క్రొత్త నిబంధన కాలంలో ఈ గాడిద పిల్ల, గాడిద ఎక్కడ కట్టబడి అంటే తలవాకిటి దగ్గర కట్టబడింది అంట. చెప్పండి, ఎక్కడ కట్టబడింది? ఈరోజు చాలా మంది ఎక్కడ కట్టబడుతున్నారు అంటే ఆలోచనలో కట్టబడుతున్నారు. వెళ్ళాలా వద్దా? ప్రభుని నమ్మాలా వద్దా? అంగీకరించాలా వద్దా? ఆయన చూడండి, నేను చాలాసార్లు గృహదర్శనకి వెళ్తా ఉంటే చాలా మంది చెప్తారు, మాకు యేసు ప్రభు అంటే ఇష్టమేనండి, కానీ రాలేం. ప్రేమే, రాలేం, కట్టబడ్డాం. మా తలంపులో ఎన్నో ఆలోచనలు, తల వాకిలి దగ్గరే గాడిద పిల్ల కట్టబడింది. విచిత్రమైన తెలుసా, ఆ గాడిద ఎందుకు పనికిరానిది కాదు, చాలా స్పష్టంగా రాయబడింది, అది ప్రభువులకు కావలసిన గాడిద. చెప్పండి, ఏంటంటే దాని యొక్క ప్రత్యేకత. ఈరోజు కొంతమంది ఉంటాం, మనం ఉండడం వల్ల దేవునికి మహిమ, మనం పాటలు పాడేవాళ్ళం, కానీ ఇంటికాడ ఉన్నాం. మనం ప్రార్థన చేసేవాళ్ళం, ఎక్కడున్నాం? ఇంటి దగ్గరే. ఒకవేళ వెళ్ళి అడిగామనుకోండి, ఏం చెప్తారు? ఎన్నో పనులండి పాస్టర్ గారు. విచిత్రం ఏంటంటే అది దేవునికి కావాల్సిన వారు, కానీ వారి తలంపుల చేత కట్టబడ్డారు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు క్రొత్త నిబంధన కాలములో ఆలోచనల చేత కట్టబడుతున్నావేమో. ఎన్నో ఆలోచనలు ఊహ కందకి ప్రభు కొరకు వాడబడాలి, ప్రభు పనులు చేయబడాలి, ప్రభువుకి ఉపయోగపడాలనుకుంటున్నావు. కానీ నీ తలంపులు, నీ ఆలోచనలు, నీ నా క్రైస్తవ జీవితంలో దేవునికి ఆటంకకరంగా ఉన్నాయేమో. నీ ఆలోచనల చేత ముందుకు అడుగు వేయలేని స్థితిలో కట్టబడిన అనుభవాల్లో నువ్వు ఉంటే దేవుడిలో చెప్తున్నాడు, నీవు ప్రభువునకు కావలసిన దానివి. ప్రభువునకు కావలసిన గాడిద కట్టబడడం ఏంటండి? ప్రభువునకు ఉపయోగపడవలసిన గాడిద తలవాకి దగ్గర ఆగిపోవడం ఏంటి? విచిత్రం కాకపోతేను. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య ఈరోజు అంటున్నారు, ఏ తలవాకిలి దగ్గర నువ్వు కట్టబడ్డావో, ఏ తలంపుల దగ్గర నువ్వు ఆగిపోయావో. మనం ద్వితీయోపదేశ కాండం ఒకసారి 20వ అధ్యాయం, సారీ ద్వితీయోపదేశ కాండం 21వ అధ్యాయం 11వ వచనం కాడి నుంచి కొన్ని విషయాలు చదువుదాం, చదివి ముగించేస్తాను.
21.
11 నుంచి.
వారిని చెరపట్టి, ఆ చెరపట్టబడిన వారిలో రూపవతి అయిన దాన్ని చూచి ఆమెను మోహించి ఆమెను పెళ్లి చేసుకున్న
వారిని చెరపట్టి ఆ చెరపట్టిన వారిలో రూపవతి అయిన దానిని చూచి ఆమెను మోహించి ఆమెను పెండ్లి చేసుకునవచ్చును మనసై నీ ఇంట ఆమెను చేర్చుకున్నప్పుడు
మనసయ్యి నీ ఇంట ఆమెను చేర్చుకున్న తర్వాత ఆమె తల క్షౌరం చేయించి
ఆమె తల క్షవరము చేయించి గోళ్లను తీయించి తన చెరబట్టలు తీసివేసి నీ ఇంట నివసించి ఒక నెల దినములు తన తండ్రుల గూర్చి ప్రలాపన చేయుటకు నీవు ఆమెకు సెలవీను.
గోళ్ళను తీయించుకొని తన చెరబట్టలు తీసివేసి నీ ఇంట నివసించిన ఒక నెల దినములు తన తండ్రులను గూర్చి ప్రలాపన చేయుటకు నీవు ఆమెకు సెలవీయవలెను.
ఒక మాట వినండి చాలండి.
తర్వాత
మోషే గారితో దేవుడు చెప్పాడు, అబ్బాయి యుద్ధానికి వెళ్ళావు, యుద్ధం చేస్తావు, గెలిచావు, మంచిది. ఆ శత్రురాజు దగ్గర ధనాన్ని తీసుకున్నావు, అధికారాన్ని తీసుకున్నావు. అయితే ఆ ఊర్లో నువ్వు యుద్ధం చేస్తూ గెలిచినప్పుడు ఆ చెరపట్టిన కొంతమందిలో ఒక అమ్మాయిని నువ్వు చూసావు. అమ్మాయి చాలా అందంగా ఉంది, కానీ ఆమె ఒకడికి భార్య. వాడు మరణించాడు. ఇప్పుడు ఆమెను చూచిన ఈ వ్యక్తి మోహించాడు, చాలా అందంగా ఉంది, ఈమె నాకు భార్య అయితే బాగుంటుంది అని మనసులో ఆలోచన పుట్టింది. ఇది నాకు కావాలి అనిపించింది. అప్పుడు దేవుడు అన్నాడు కదా, భర్త చనిపోయాడు, ఆమె ఇప్పుడు నీది అవ్వాలి అంటే నువ్వు 3 పనులు చేయాలి. ఒకటి, ఆమె తల క్షవరము చేయించాలి. 2, ఆమెకున్న గోళ్లను కత్తిరించాలి. 3, ఆమెను ఒక నెల రోజుల పాటు తన తండ్రి ఇంటికి పంపించి తండ్రి గురించి ఉన్న అక్కడ ఏమంటాడంటే తన తండ్రిని గురించి ప్రలాపన చేయుటకు ఆమెకు ఒక నెల రోజుల అవకాశం ఇచ్చి తరువాత నువ్వు వివాహం చేసుకో అన్నాడు. దీంట్లో ఉన్న అర్థం ఏంటి అంటే, మనము దేవునికి భార్య అవ్వాలి అంటే మనల్ని ప్రేమించిన దేవుడు మనల్ని 3 పనులు చేయమంటున్నాడు. ఒకటి, మన తల కత్తిరించబడాలి, అనగా తలంపులను పోవాలి. మనకే తలంపులు ఉన్నాయి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఉన్నాయా? ఇది తినాలి, ఇది కట్టుకోవాలి, ఇది ఎక్కాలి, ఇది కావాలి. ఈ లోకంలో ఎన్ని ఆశలండి మనకి. అందుకని బైబిల్ చెప్తున్నాడు, పరలోక రాజ్యమైన ప్రభువునకు నువ్వు కావాలి అయితే నీ తలలో ఉన్న ఆలోచనలు పోవాలి. ఎందుకని మన ఆలోచనలన్నీ భూ సంబంధమైన వాటివే.
ఈ లోకంలో ఉన్న అందాలు చూసి, ఆశలు చూసి, బట్టలు చూసి, వ్యామోహాలు చూసి ఇదే గొప్పది అనుకుంటున్నావు, పరలోకాన్ని విడిచిపెట్టేస్తావు. అందుకే దేవుడు అన్నాడు, ఆమె తల యొక్క క్షవరం చేయించాలి అంటే తలంపులు పోవాలి. ఈ నెల రోజుల్లో లోకం మీద ఉన్న ఆశలు, లోకం మీద ఉన్న కోరికలు, లోకం మీద ఉన్న ప్రతిదీ కూడా క్షవరము చేయబడాలి, అనగా తీసివేయబడాలి. గోళ్ళు అనగా చేతి క్రియలు, ఆమె చేసిన చేతితో చేసిన చెడ్డ పనులు ఆమె వదులుకోవాలి. మూడవది, ఆమె తండ్రిని గురించి ప్రలాపించాలి. మన తండ్రి ఎవరు? యోహాను సువార్త 8వ అధ్యాయం మన 34 ఆ వచనాలు చదివితే మన తండ్రి అబద్ధకుడైన సాతానుడు. సాతానుడు అబద్ధుడు కనుక అతడంటే అబద్ధములకు జనకుడు. మనం ఇప్పుడు ఎవరితో ఉన్నాం? మన తండ్రి ఎవరు అంటే లోకంలో సాతానుడే. ఈరోజు ఎంతమందికి వాళ్ళ పిల్లలు ఉన్నారు ఇక్కడ? తాగుబోతులకి ఆడే తండ్రి, తిరుగుబోతులకి ఆడే తండ్రి, పాపం చేసేవాడికి ఆడే తండ్రి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది బైబిల్ చెప్పుకుంటే సాతాను కొడుకులు ఉన్నారు, సాతాను కూతుళ్ళు ఉన్నారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు నడుము వంగిపోయిన 16 సంవత్సరాలు ఉన్న స్త్రీని చూచి ఆమెను ఏమన్నాడు తెలుసా? సాతాను కుమారి. ఈమె సాతాను కుమారి, ఎందుకంటే నడుము వంగిపోయింది, ఆమె చూపులు నేల చూపులే, పర్ర చూపులు లేవు. అందుకని ప్రభు అన్నారు, ఈమె అబ్రహాము కుమార్తె, కానీ ప్రస్తుతం ఆమె సైతాను యొక్క కుమార్తె, అపవాది యొక్క కుమార్తె. కాబట్టి ఈ కుమార్తె దేవుని కుమార్తె అవ్వాలి అంటే వాడి తండ్రి దగ్గరికి వెళ్ళి, అనగా సాతాను దగ్గరికి వెళ్ళి ప్రభు దగ్గరికి మోకరించి, అయ్యా, సాతానుతో నేను చేసిన ప్రతి నీచమైన కార్యాలు, సాతానుతో నేను చేసిన భయంకరమైన దోషాలు, వాటి నిమిత్తం నేను ప్రయాసపడుతున్నానని ప్రార్థించాలి. అందుకని భక్తుడు పాట రాస్తూ, అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరునై, అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరునై సంచరించితి లోకములో, వంచన చేసితి ఎందరినో, వంచన చేసితి ఎందరినో, దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవా.
వయ్యా దేవా పాపిని. ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయం మనం చదివిన వచనాల్లో, ఆమె నీకు భార్య అవ్వాలి అంటే ఆమె తల వెంట్రుకలు అనగా తలంపులు కత్తిరించబడి, ఆమె చేతితో చేసిన చేతి క్రియలు గోళ్లను కత్తిరించబడి, నెల రోజులు సాతానుడితో తాను కలిగిన ఆ ఇన్ని సంవత్సరాల అనుబంధాన్ని గురించి వాటిని వదిలిపెట్టి, విడిచిపెట్టి, పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపుడై నెల రోజుల తర్వాత నీ దగ్గరికి వస్తే ఆమె నీకు భార్య అవుతుంది అని చెప్పాడు. ఆమె నీకు కావాలి అంటే ఈ పనులు చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా కట్టబడిన గాడిదను ఆయన కోరుకున్నప్పుడు తలవాకిలి దగ్గర కట్టబడిన గాడిద యొక్క ప్రతి తలంపులను దేవుడు విప్పదీసి దాని మీద వస్త్రములు కప్పి, దాని కాలు కింద వస్త్రములు వేసి, ఈత మట్టలతో, ఖర్జూర మట్టలతో, రమ్మలతో, బట్టలతో, ఊరేగింపులతో జయోత్సాహముగా మన దేవుడు ఊరేగించి గాడిదకు మహిమను, గాడిద పిల్లకు ఘనతను ఇచ్చిన దేవుడు నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసు క్రీస్తు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజైనా నీ జీవితాన్ని ప్రభువుకి కావలసినదని కోరుకొని, ఎంతవరకు నేను సాతానుతో కలిగిన ప్రతి నీచమైన కార్యాలను విడిచిపెట్టి నేను ప్రభువునకు కావలసిన దానిని అని ఒక లక్ష్యంతో ముందుకు వెళ్ళిపోతే, రండి మనమందరం ప్రభు సన్నిధానం మీద మోకరించి, అయ్యా నేను నీకు కావలసిన వాడిని తెలుసుకొని కూడా సాతానుతోనూ వాడి క్రియలతోనూ నేను అనుసంధానమై జీవించాను ప్రభువా, నా తప్పొప్పులు ఒప్పుకుంటున్నానని చెప్పి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కట్టబడిన రెండు అనుభవాలు మీ ముందు పెట్టాను. పాత నిబంధన కాలంలో ద్రాక్షతో వలికిని ఉత్తమ ద్రాక్ష వలికి కట్టబడిన గాడిద పిల్ల, ఇక రెండవది తలవాకిళ్ళ దగ్గర కట్టబడి ప్రభువునకు కావలసిన గాడిద పిల్లని గురించి మనం చెప్పుకున్నాం. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావో, నీ ఆలోచన ఎలా ఉందో, నీ తలంపులు ఎలా ఉన్నాయో సరి చేసుకొని ముందుకు సాగిపోదాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.